హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో Semiya Egg Semiya Upma చేసుకుందామండి. ఎగ్ వేసి ఈ గ్లాస్తో 2 గ్లాసులు సేమియాలు తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టి కొంచెంసేపు బాగా వేయించుకోవాలండి. ఒక 2 కోడిగుడ్లు తీసుకున్నాను, ఎర్రగడ్డ 2, పచ్చిమిర్చి 4, టమాటా 1, కొత్తిమీర, కరివేపాకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకున్నానండి. ఇలాగా పక్కలో తీసి పెట్టుకుందాము. నూనె పోసుకుందాము. ఆవాలు, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలాగా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎర్రగడ్డ కూడా బాగా వేయించుకోవాలండి. తెల్లగడ్డ, అల్లము పేస్ట్ అండి, కొద్దిగా వేసుకుందాము. టమాటో వేసుకుందాము, ఉప్పు వేసుకుందామండి. బాగా టమాటాలు బాగా ఉడకాలండి, నూనెలోనే ఉడికించుకుందాము. కొత్తిమీర వేసుకుందాము. వాటర్ వేసుకుందామండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు సేమియాలు వేస్తున్నానండి. 2 గ్లాసులు వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ వేయాలండి. ఒక గ్లాస్ సేమియాలు తీసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ వేయాలి. పొంగు వచ్చేసిందండి. సేమియాలు వేసుకుందాము. సేమియాలు వేసేసినాక బాగా కలిపేద్దామండి. కొంచెంసేపు మూత పెడతామండి. ఇప్పుడు ఎగ్ వేసుకుందామండి.
ఎగ్ వేసేస్తున్నానండి. ఎక్కువగా కలపకుండా కొంచెం లైట్గా కలిపి పెడదామండి. కొద్దిసేపు పెడదామండి. చట్నీ రెడీ అయిపోయిందండి. ఎగ్ సేమియా రెడీ అయిపోయిందండి. నేను పల్లీ చట్నీ చేసుకున్నానండి. పల్లీ చట్నీ చేసుకుంటే బాగుంటుందండి. మా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఎలా ఉందో పెట్టండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలో మీరు కమెంట్లో పెడితే మీ shaik Araiba రెడీగా ఉంటుందండి వీడియో చేసి పెట్టేదానికి.